A very good morning to one and all. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని యొక్క దయ చొప్పున నిర్గమకాండం గ్రంథాన్ని 7వ అధ్యాయంలో ప్రస్తుతం ధ్యానం చేస్తూ ఉన్నాం మనం. దేవుని యొక్క దయ చొప్పున మనం ఇదంతా కూడా చేయగలుగుతూ ఉన్నాం. Reformed Church of India YouTube channel ద్వారా ఇప్పుడు వరకు సుమారు 800 వీడియోస్ చేయటానికి, పోస్ట్ చేయడానికి దేవుడు కృపను అనుగ్రహించారు. మీరందరూ కూడా ఇందులో ఉన్న వీడియోస్ని చూస్తారని, చూస్తున్నారని నమ్ముచున్నాము. ఆత్మీయంగా మేలు పొందుతున్నారని కూడా అనుకుంటున్నాము. ఒకవేళ మీరు ఆ వీడియోస్ని చూడకుండా ఉన్నట్లయితే వాటిని సిరీస్ ప్రకారంగా వాచ్ చేయండి. మీ కిత్ అండ్ కిన్కి పరిచయం చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఛానల్ని పరిచయం చేయండి. దేవుని యొక్క మాటను వారు కూడా వినడానికి మీరు వారికి తోడ్పడతారని అనుకుంటున్నాము. దేవుని నామంలో మిమ్మలను వారికి హెల్ప్ చేయాల్సిందిగా, పరిచయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. Let us pray before we start our morning meditation. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమునకు కోటాను కోట్ల వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానంలో మా ప్రతి ఒక్కొక్కరితో మీరు మాట్లాడవలసిందిగా కోరుతూ, మా మాటలు కాదు ప్రభువా, మీ మాటలనే మేము వినటానికి, మీ చిత్తమునే చేయటానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు మనం మోషే కొన్ని అబ్జెక్షన్స్తో దేవుని యొద్దకు వెళ్ళాడు. అయితే ఆ అబ్జెక్షన్స్ అన్నింటినీ కూడా దేవుడు డిస్రిగార్డ్ చేసి తనను వాడుకుంటాను అని తనను ఆజ్ఞాపించి ఫరో దగ్గరకు మరలా వెళ్ళమని చెప్పిన సంగతిని మనం ధ్యానం చేసి ఉన్నాం. సో ఎప్పుడైతే ఫరో దగ్గరకు వెళ్ళారో, మీరు పలాని మహత్కార్యములను మీరు చేయాల్సి ఉంటుంది, ఒక మహత్కార్యంను చేయమని చెప్పినప్పుడు మీరు ఈ మహత్కార్యాన్ని చేయాలి అని చెప్పారు. అదేమనగా తన చేతిలో ఉన్న కర్రను అహరోను విసిరివేసినప్పుడు, క్రింది వేసినప్పుడు అది ఒక సర్పంగా మారింది.
ఈజిప్షియన్ ఎంచాంటర్స్ ఉన్నారు కదా, వీరు కూడా ఈ శకునగాండ్రు అనేటువంటి వారు వారి యొక్క మంత్ర విద్య చేత వాటిని, వారి దగ్గర ఉన్న కర్రలను కూడా కింద పడేస్తే అవి సర్పాలుగా మారాయి అని మనం చదువుకున్నాము. సో సాతాను అపారెంట్ మిరకిల్స్ని చేస్తూ ఉంటాడు. Those are not really miracles, but they look like miracles. These are called apparent miracles. ఎందుకంటే సాతానుని దగ్గర ఉన్నటువంటి కుయుక్తులు చాలా ఉంటాయి. తెసలోనికయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చెప్తుంది, దుర్నీతిని పుట్టించు సమస్త మోసంతోనూ నశించుచున్న వారిలో సాతాను కనబరచు బలమును అనుసరించి ఉండును. సో తొమ్మిదవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరు గనుక వాని రాక, అనగా ఈ నాశన పాత్రుడు గురించి మాట్లాడుతూ చెప్తున్నాడు అపోస్తలుడు పౌలు, వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలంతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసంతోనూ సాతాను కనబరుచు బలమును అనుసరించి ఉండును. ఈ విధంగా కొన్ని సూచక క్రియలను మహత్కార్యములను సాతాను కూడా చేస్తాడు. అయితే అవి నిజమైనటువంటి సూచక క్రియలు లేదంటే మహత్కార్యాలు కానే కాదు, కౌంటర్ఫీట్ మిరకిల్స్ ఈ దినాలలో మనం చూస్తూ ఉన్నాం. ఇదే నిజమైన దేవుని శక్తి అని అనిపించేలాగా ఈ చేసేటువంటి వ్యక్తి నిజంగా దేవుని యొక్క ప్రతినిధి అని, ఈయన తప్ప ఇంకెవరు కూడా ఇటువంటి కార్యాలు చేయట్లేదు కాబట్టి ఇతనే మనకు నాయకునిగా ఉండాలి అని అనుకునేటువంటి వారు చాలామంది ఈ సాతాను యొక్క మోసంలో జీవించుచున్న వారు ఈ దినాలలో కూడా కనిపిస్తూ ఉన్నారు. పేతురు ఒకానొక సందర్భంలో సైమన్ the sorcerer అని ఉన్నాడు. ఆ సైమన్ the sorcerer చేసేటువంటి ఆ క్రియలన్నింటినీ అక్కడున్న ప్రజలు చూసి దేవుని మహాశక్తి ఇతనే అని అనుకుంటున్నాడు. అవన్నీ కూడా కౌంటర్ఫీట్ మిరకల్స్ చేస్తున్నాడు. సో అతను ఏ విధంగా అయితే భ్రమపరుస్తున్నాడో అలాగున భ్రమపరిచేటువంటి ఆత్మ ఈ దినాలలో చాలా ప్రబలంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒక గాడ్లీ మిరాకిల్ జరిగితే ఆ గాడ్లీ మిరాకిల్కి కౌంటర్ఫీట్ మిరాకిల్ని ఈ మంత్రజ్ఞులు చేస్తూ ఉన్నారు. మనం నిన్నటి దినమందు మాట్లాడుకున్నాము, వాళ్ళు ఏ విధంగా ఈ సర్పాలను ట్విస్ట్ చేసి దాని మెడను వంచి చేతి కర్రలాగా యూజ్ చేసేవారు మెజిషియన్స్ అనేది మనం చూస్తూ ఉన్నాం. Maybe it is a magic or enchanting people. సాతాను యొక్క శక్తి ఏ విధంగానైనా వాడు వినియోగించవచ్చు. అయితే ఈ ఆది సర్పమును యేసు క్రీస్తు ప్రభువు జయించాడు కాబట్టి ఆయన బిడ్డలమైన మనం కూడా జయించుతాము అనేది దేవుడు మనకు అనుగ్రహించిన కాన్ఫిడెన్స్. మనం 13th verse వరకు ధ్యానం చేసాం 7వ అధ్యాయంలో. ఇప్పుడు 14th verse నుంచి చూద్దాం. 13వ వచనంలో ఫరో హృదయం కఠినమాయను గనక అతడు వారు చెప్పిన మాటను వినలేదు. మోషే అహరోనులు చెప్పిన మాట ఏమాత్రమును కూడా వినడం లేదు ఫారో. తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది. It became stubbornness or stiff necked people లాగా చాలామంది ఉంటుంటారు. ఇజ్రాయేలీలు కూడా అదేవిధంగా వీరు లోబడనల్లని ప్రజలు అని, స్టిఫ్ నెక్డ్ పీపుల్ అని అంటాడు దేవుడు. కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారుగా అనేక మంది ఉంటూ ఉంటారు. వారికి ఏం చెప్పినా కూడా దేవుని యొక్క ప్రణాళికలు కానీ దేవుని యొక్క క్రియలు కానీ అర్థం కావు. అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. అప్పుడు దేవుడు ఒక పని చేయమని చెప్తున్నాడు. 15వ అధ్యాయంలో మోసెస్ని మార్నింగే లేచి ఉదయముననే ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఉదయాన్నే లేచి ఫరో దగ్గరికి వెళ్ళమన్నాడు. ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో కూడా కొన్ని రిచువలిస్టిక్ థింగ్స్ ఉంటుంటాయి, రిలీజియస్ రిచువల్స్ ఉంటాయి, మత సంబంధమైన ఆచారాలు కొన్ని ఉంటుంటాయి. ఆ మత సంబంధమైన ఆచారాలను పాటించేవారు అనగా దేవుడు నిజమైన దేవుడి నుంచి డీవియేట్ చేయటానికి సాతానుడు ఈ విధమైనటువంటి రిచువల్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. మతాలు అవి పాటిస్తూ ఉంటాయి, మతాన్ని అవలంబించేవారు పాటిస్తూ ఉంటారు. ఫారో ఈ నైలు నదికి ఒక ప్రత్యేకత ఉంది.
ఈ నైల్ అంటే ఒసిరిస్ అనే ఈజిప్షియన్ గాడ్ యొక్క బ్లడ్ స్ట్రీమ్ అది అని చెప్తూ ఉంటారు. ఇంకా హ్యాపీ అని ఒక గాడ్, ఒక దేవుడు ఈ నైలు నదికి స్పిరిట్ లాంటి వాడు, the spirit of Nile. ఈ హ్యాపీ అనేటువంటి వాడు ఫర్టిలిటీకి సంబంధించిన దేవుడు, ఈ నది యొక్క స్పిరిట్గా ఉంటాడు. ఇంకా ఖునూమ్ అని ఒక దేవుడు ఉంటాడు. ఆ ఖునూమ్ అనే దేవుడు ఈ నైలు నదికి సంరక్షకునిగా ఉంటాడు, అనగా గార్డియన్ లాగా ఉంటాడు. సో ఒసిరిస్ యొక్క బ్లడ్ స్ట్రీమ్ నైల్ రివర్ అయితే దాని స్పిరిట్ ఏమో హ్యాపీ అనేటువంటి దేవుడు, ఖునూమ్ అనే దేవుడేమో దానికి సంరక్షణగా ఉంటూ ఉండేవాడు, the guardian of Nile. అయితే ఇప్పుడు ఫారో నైల్ నది దగ్గరకు ఉదయాన్నే ఎందుకు వెళ్తాడు అంటే ఆ మార్నింగే నైల్ నదిని వర్షిప్ చేయడానికి వెళ్తాడు. మోషే ఉదయం ఉదయం పూట ఫరోను కలుసుకున్నటువంటి సంఘటనలు మూడు ఉంటాయి. 3 times he meets Pharaoh in the morning. ఎప్పుడు అంటే 7:15లో మనం ఇప్పుడు చదువుకుంటున్నామే, అది ఫస్ట్ ప్లేగ్ టైంలో నీటిని రక్తంగా మార్చాడు కదా, ఆ ప్లేగ్ వచ్చినప్పుడు, ఆ తెగులు వచ్చినప్పుడు. తర్వాత నాలుగవ తెగులు స్వామ్స్ ఆఫ్ ఫ్లైస్, ఇన్సెక్ట్స్ వచ్చేస్తాయి, ఈగలు, చాలా ఈగలు వచ్చేస్తాయి. 8వ అధ్యాయం 20వ వచనంలో చదువుకోవచ్చు మనం. అది ఇంకొక ఉదయకాల సమయంలో ఫారోను మోషే కలుసుకున్న సమయం. మూడవది అది సెవెంత్ ప్లేగ్, అనగా వడగండ్లు, హెయిల్ స్టామ్ వచ్చినప్పుడు, అప్పుడు కూడా ఉదయాన్నే ఫారో దగ్గరకు వెళ్ళి మోషే, అనగా ఈ first, fourth and seventh plagues వచ్చినప్పుడు మోషే తనను ఉదయకాలమందు కలుసుకున్నాడు. సో ఇక్కడ ఇంకా చెప్పాలి అని అంటే third plague, sixth plague, ninth plague ఉన్నాయి కదా. ఈ 3, 6, 9 ఈ ప్లేగ్స్ అన్నీ కూడా సెట్ ఆఫ్ 3 కింద వస్తాయి. ఫస్ట్ 3, తర్వాత 3, తర్వాత 3, ఆ తర్వాత the first born children of all the families were killed by the angel of the Lord. So ఇది మొత్తం 10 తెగుళ్ళు కదా. 10 తెగుళ్ళలో 3, 6, 9 వితౌట్ ఎనీ వార్నింగ్ వచ్చేస్తాయి. వార్నింగ్ ఇచ్చి వచ్చేవి కొన్ని అయితే, వార్నింగ్ లేకుండా వచ్చేటువంటివి కొన్ని అనమాట. అందులో 3 వార్నింగ్ లేకుండా వచ్చేది.
మనకు అనేకమైనటువంటి ఈ తెగుళ్లను గురించి ప్రకటన గ్రంథంలో కూడా చదువుకుంటాము. దానికి దీనికి కూడా కొంత కనెక్షన్ ఉంటుంది. That is what we are going also to see. 16వ వచనం చూడండి. 15వ వచనం, ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. దేవుడికి అన్నీ తెలుసు కదా, వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ తెలుసు. ఉదయాన్నే వర్షిప్ చేయడానికి, లేదంటే ఈ ఇప్పుడు మన దేశంలో కూడా కొంతమంది నదులలోనికి వెళ్ళి స్నానం చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎవరికో నమస్కారం చేస్తూ ఉంటారు ఉదయాన్నే. తర్వాత ఏమో దానిని కొందరు సైంటిఫిక్గా ముడిపెట్టి సైంటిఫిక్ రీజన్స్ని చూపిస్తూ ఉంటారు. వైటమిన్ డి కోసం వెళ్తున్నారని చెప్తూ ఉంటారు, ఇంకేదేదో చెప్తూ ఉంటారు. ఏదైతే ఏంటి, ఇవన్నీ కూడా కొన్ని రిచువల్స్ ఉంటుంటాయి. ఆ రిచువల్ ప్రకారంగా ఏటి దరికి ఫారో వెళ్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళమన్నాడు. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకొని అతని చూచి, నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇది వరకు వినకపోతివి. Let my people go. ఈ మాట 9 సార్లు నిర్గమకాండం గ్రంథంలో చెప్పబడి ఉంటుంది. సో ఈ దేవుడు దీనికి 2 స్పెసిఫిక్ రీజన్స్ని రివీల్ చేస్తాడు. ఏంటంటే, ఒకటి, that he would be known, నేనే యెహోవాని అని తెలుసుకుంటావు. 17వ వచనంలో నేనే యెహోవానని తెలుసుకోవడానికి. తర్వాత వాని యొక్క ప్రజలు అనగా దేవుని యొక్క ప్రజలను ఆరాధించుకోవడానికి పంపించాలి అనేది తాను తెలుసుకోనడానికి, ఈ రెండు పర్పసెస్ కోసమే దేవుడు ఈ మాటని చెప్పాడు. సో నీవు ఇదివరకు వినలేదు నేను చెప్పింది, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకొందు అని యెహోవా చెప్తున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తంగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును, ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురు అని చెప్పమన్నాడు. ఇప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ వెళ్ళి ఫరోతో ఈ ఉదయకాలమే చెప్పవలసింది ఏంటంటే, యెహోవా సెలవిచ్చినటువంటి మాటను నీవు ఇంతకు ముందు వినలేదు, ఇప్పుడు మరలా ఆయన ఆజ్ఞిస్తున్నాడు. ఏంటి అంటే, నా చేతిలో ఉందే ఈ కర్రతో ఈ నైలు నదిని కొట్టినప్పుడు అది రక్తంగా మార్చబడుతుంది.
అందులో ఉన్న చేపలు చచ్చిపోతాయి, ఏరు కంపు కొడుతుంది, it will stink. And third thing is the people will not be able to drink the water of the Nile. వీరి యొక్క లైఫ్ మీద కొట్టినట్టుగా మనం చూస్తాము. The source of life, water లేకుండా బ్రతకడం అనేది సాధ్యం కాదు. కనుక వారి యొక్క జీవనానికి ఏదైతే కావాలో దానిని దేవుడు కొడుతూ ఉన్నాడు. ఏరు కంపు కొడుతుంది, ఏటి నీళ్ళు త్రాగలేరు, వాళ్ళు అసహ్యపడతారు అని చెప్పమని చెప్పాడు. సో దేవుడు ఏం చేశాడు అని అంటే ఈ మొదటి తెగులులో వారి యొక్క దేవతను లేదంటే దేవుణ్ణి టార్గెట్ చేశాడు. ఇప్పుడు మరి ఒసిరిస్ అనే ఈ దేవుడు ఏమైపోయాడు? అది బ్లడ్ స్ట్రీమ్ కదా, నైలు నది అనేది ఒసిరిస్ యొక్క బ్లడ్ స్ట్రీమ్ అని చెప్పుకుంటారు కదా. రెండోది ఈ fertility god, the upstream god of Nile ఉన్నాడు కదా, ఆయన he is the spirit of Nile. మరి ఏమైపోయాడు అనే దానిని దేవుడు అపహాస్యం చేయటానికి, తర్వాత కొనోమని దీనికి సంరక్షకునిగా ఉన్న దేవుడు ఏమైపోయాడు అనేది, అంటే వీరందరినీ అటాక్ చేస్తూ the entire నేషన్కి లైఫ్ సోర్స్గా ఉన్న ఈ నైలు నది మీద దేవుడు తన యొక్క ప్రతాపాన్ని చూపించటానికి ఈ కార్యక్రమం మహత్కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు దేవుడు the instrument of death that killed the innocent boys of Hebrew, హెబ్రీయులలో అమాయకులైన మొదటి మగపిల్లలు ఉన్నారు కదా, మగపిల్లలందరినీ కూడా చంపి ఇదే నైలు నదిలో వాళ్ళు పడేసేశారు. పడేసినప్పుడు అందులోని క్రోకడైల్స్ ఈ హీబ్రూ బాయ్ చిల్డ్రన్ని అవి చక్కగా తినేశాయి. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు అదే నదిలో బ్లడ్ స్ట్రీమ్ ఉండేలాగా, లేదంటే బ్లడ్ షెడ్ ఉండేలాగా, ఇప్పుడు 80 సంవత్సరాల తర్వాత Nile is gonna become a bloody Nile. కాబట్టి రక్తంతో కూడినటువంటి నదిగా దానిని ఇన్నోసెంట్ అమాయకులైన హెబ్రీ బాలురను చంపి అందులో వేసినందుకు కాను ఇప్పుడు ఐగుప్తీయుల యొక్క అదే నైలు నదిలో మరణాన్ని పెట్టేశాడు. Death in the water and also stench from the river or from the water. ఇంకా scarcity of drinking water. Where is the god of Nile gone? మరి ఈ నైలు నదిని కాపాడే దేవుడు ఏమైపోయాడు? నైలు నదికి సోర్స్గా ఉన్నటువంటి ఒసిరిస్ గాడ్ ఏమైపోయాడు, తర్వాత ఈ అప్ స్ట్రీమ్ గాడ్ అయిన స్పిరిట్ ఆఫ్ నైల్ హ్యాపీ ఏమైపోయాడు అని ఇక్కడ దేవుడు అపహసించే రీతిలో ఈజిప్షియన్ సోర్స్ ఆఫ్ లైఫ్ మీద కొడుతూ ఉన్నాడు. మరి వీళ్ళందరూ వచ్చి రక్షించాలి కదా, మరి వీరందరూ ఏమైపోయారు అని చెప్పి వారిని అపహసించడానికి. తర్వాత ఈజిప్షియన్స్ ఈ నైలు నదిని చాలా ప్రేమించేటువంటి వారు. అటువంటి వారు ఏం చేస్తారు? దానిని చూచి అసహ్యపడతారు. ఎందుకు అంటే అది కంపు కొడుతూ ఉంటుంది కనుక ఆ కంపును భరించలేక, ఆ వాసనను భరించలేక వారు అసహ్యపడతారు అని చెప్పమని చెప్పాడు. ఇది వార్నింగ్ ఇచ్చాడు, ముందుగానే వార్నింగ్ ఇచ్చాడు. అయితే వీరు మరి వింటారా, ఫరో వింటాడా అంటే, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీద, వారి కాలువల మీద, వారి చెరువుల మీద, వారి గుంటలన్నిటి మీద, నీటి గుంటలన్నిటి మీద నీ చేయి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలోను రాతి పాత్రలలోను రక్తం ఉండును అని అతనితో చెప్పమనెను. ఇంకొంచెం అడిషనల్ డీటెయిల్స్ ఇస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, ఇప్పుడు అహరోను తన యొక్క కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, వారి అనగా వారి నదుల మీద, కాలువల మీద, చెరువుల మీద, నీటి గుంటల మీద చెయ్యి చాపినప్పుడు అవన్నీ కూడా, అంటే not only Nile, చిన్న చిన్న పాండ్స్, ట్రిబ్యూటరీస్ ఉంటాయి కదా, ఉపనదులు, లేదంటే దానికి నదులకు కనెక్ట్ అయ్యే కాలువలు, వీటన్నింటి మీద చేయి చాపినప్పుడు, అంటే లిటరల్గా అహరోన్ వెళ్ళి ఆ దేశంలో ఉన్న చిన్న చిన్న ఆ కాలువల మీద వాటి మీద కర్ర చాపిన అవసరం లేదు. If he stretched out the stick which is in his hand, the staff which is in his hand, దానిని ఎప్పుడైతే ఎత్తుతాడో అప్పుడు ఇవన్నీ కూడా రక్తంగా మారిపోతాయి, రక్తంగా మారిపోతాయి అని చెప్పమన్నాడు. ఇంకా ఏం చెప్పాడంటే, ఐగుప్తు దేశం అందంతటను మ్రాను పాత్రలలోనూ రాతి పాత్రలలోనూ రక్తముండునని అతనితో చెప్పమనెను. ఇప్పుడు రాతి బాణలు ఉంటాయి, తొట్లు ఉంటాయి, తర్వాత ఇంకా పాత్రలలో నీటిని స్టోర్ చేసుకుని ఉంటారు కదా, వాటర్ స్టోరేజ్ చేసుకుంటారు. సరే, ఈ రోజుల్లో చెప్పాలంటే వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, వాటర్ ట్యాంక్స్లో ఉన్న వాటర్ కూడా బ్లడ్ అయిపోతుంది. వారు ఎక్కడైతే నీటిని వారు దాచిపెట్టుకున్నారో అక్కడంతా కూడా రక్తంగా మారిపోతుంది అని చెప్పమన్నాడు. ఇప్పుడు Substance to make idols. ఈ విగ్రహాలను తయారు చేయడానికి ఏం ఉపయోగిస్తారు? మనం రాయితోనూ కర్రతోనూ చేస్తూ ఉంటారు. మనం we can see it in the book of Daniel. So వివిధ రకములైనటువంటి సబ్స్టెన్సెస్తో వారి యొక్క దేవుళ్లను, దేవతలను, విగ్రహాలను తయారు చేస్తూ ఉంటారు. రాతి పాత్రలు, మ్రాను పాత్రలు అంటే ఇప్పుడు this is nothing but the idols of the Lord is striking the idols of the land of Egypt. కాబట్టి ఐగుప్తు దేశంలో ఉన్న ఈ సో కాల్డ్ గాడ్స్ ఉన్నారు కదా, వారి దేవతలు దేవుళ్ళు ఉన్నారు కదా, వారందరినీ కూడా ఆయన స్ట్రైక్ చేస్తున్నట్లుగా, అనగా కొడుతున్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దేవుడు మోషేతోనూ అహరోనుతోనూ వారికి ఉన్న దేవుళ్ళు దేవతలను అపహాస్యం చేస్తూ ఉన్నాడు. They are not the true gods, I am the living God, true God అని ఆయన నిరూపించుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా దేవుడు చెప్పమని చెప్పాడు. ఏం జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మా దేవా, మీ ఉన్నతమైన ప్రణాళికలో మీ బిడ్డలైన ఇజ్రాయేలీలను 400 సంవత్సరాలు, 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉండి మీకు మొరపెట్టినప్పుడు ఆ మొరను ఆలకించి మోషేను ఆ ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి ఇజ్రాయేలీలను విడిపించటానికి పంపించి ఉన్నారు. అయితే ఫరో హృదయము ఎప్పుడు కూడా కఠినమైనదిగా ఉన్నదానిని బట్టి మీరు వారి మీదకి రప్పించిన మొదటి తెగులు, రప్పించబోతున్న మొదటి తెగులును గురించిన వార్నింగ్ ఇస్తున్నారు. తండ్రి, మరి ఈ విధంగా ఇజ్రాయేలీల బాలుర యొక్క రక్తము ఏ నదిలో అయితే క్రోకోడైల్స్ తినేసినప్పుడు పీల్చుకున్నాయో అలాగ ప్రభువా, మరి అందులో అంతా కూడా రక్తం ఉండునట్లుగా మీరు చేసిన ఆ గొప్ప తెగులు లేదంటే మహత్కార్యమును మేము ఈ ఉదయకాలమందు తండ్రి ధ్యానం చేసుకున్నాము. ప్రభువా, నీవు నిజమైన దేవుడవు. రాతి చేత కర్ర చేత తయారు చేసిన, అలాగనే నాయన డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సబ్స్టెన్సెస్తో తయారు చేసిన విగ్రహాలను పూజించే ఆ దేశంలో నిజమైన దేవుని యొక్క శక్తిని చూపించేలాగా మీరు చేసినటువంటి మొదటి సూచక క్రియ తండ్రి, మేము చదువుకుంటున్నాము ఆయన, నీవు నిజమైన దేవుడవని, ఆనాడు ఈనాడు కూడా సజీవంగా ఉన్న దేవుడవని, ప్రభువా నిన్ను మాత్రమే మేము సేవించే వారంగా, ఆరాధించే వారంగా ఉండునట్లు, సాతాను యొక్క మోసంలో ప్రభువా పడిపోకుండా ఉండునట్లు మా ప్రియులను మమ్మను కాపాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. సాతానుడు అనేక రకములైన మోసాలతో, లేదు అంటే కౌంటర్ఫీట్ మిరకిల్స్తో విశ్వాసులైన వారందరినీ కూడా వారి యొక్క విశ్వాసం నుంచి పడిపోయేలాగా, డైవర్ట్ అయిపోయేలాగా చేయటానికి ఈ దినాలలో కొందరిని వినియోగించుకుంటున్నాడు. అటువంటి వారిని వెంబడించకుండా నిజమైన దేవుని మనం వెంబడించే వారంగా ఉండటానికి నిశ్చయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తన యొక్క కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.